ఎన్టీ రామారావు గారి యొక్క ఆత్మని తెలుగుదేశం పార్టీని పీకేసి రా కదలిరా ఎవరు రావాలి ఎందుకు రావాలి ఈయన ఎవరికి ఏం చేశాడని చెప్పని రావాలి ప్రజలు ఎందుకు రావాలి అసలు ప్రజలు ఎందుకు కదలాలి సమాధానం చెప్పాలయన ఒక మంచి మాట చెప్పలేదు రా కదిలిరా అంటే ఎవరు రావాలి ఎందుకు రావాలి కారణాలేంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కానీ అంతకు ముందు కానీ పద్నాలుగేళ్లలో నేను ఈ మంచి చేశాను మీకు ఈ ఐదేళ్లలో ఆ మంచి జరగట్లేదు కాబట్టి మీరు అందరూ కదిలి రండి నా నుంచి మీరు ఈ ప్రజలు మేలు పొందారు కాబట్టి మీరు అందరూ కదలరండి అని చెప్పేటువంటి ఒక్క మాట కూడా ఆ సభలో చంద్రబాబు చెప్పలేదు ప్రజలు ఎందుకు కదలాలి ఎందుకు రావాలి తన దగ్గరికి ఎంత అంటే పగవాడికి కూడా చంద్రబాబుకు పట్టినటువంటి దుర్గతి పట్టకూడదు రాజకీయాల్లో గంట సేపు గంటన్నర సేపు సభ మాట్లాడాయన ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిడటం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం చంద్రబాబుకి గాలి కొట్టుకోవటం ఎవడన్నా మనకి పక్కోడు మనకు గాలి కొడితే సమ్మగా ఉంటది కానీ ఈయన గాలి ఈయనే కొట్టుకుంటూ ఉంటాడు అసత్యాలతో కూడినటువంటి పొగడ్తలు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం ఆయన చెప్తున్నాడు ఆ సభలో ఎందుకంటే ఆ ఊరు కనిగిరిలో మీటింగ్ జరిగింది కాబట్టి ఆయన చెప్తున్నాడు కనిగిరి వాళ్ళు ఇక్కడ చాలా పేదరికంలో మగ్గిపోతారు హైదరాబాదు బెంగళూరు వెళ్ళి కోట్లు సంపాదిస్తారు కనిగిరి మొత్తం పేదరికం ఉంది అవకాశాలు లేక కనిగిరి వాళ్ళు బయటికి వెళ్తున్నారు నన్ను తీసుకురండి నేనొచ్చి కనిగిరిలో బెంగళూరు హైదరాబాద్ లాంటి అవకాశాలు కల్పిస్తాను కనిగిరి వాళ్ళకి బెంగళూరులో హైదరాబాద్లో దొరికేటటువంటి అవకాశాలను నేను కల్పిస్తాను కనిగిరిలో అని చెప్పి చెప్తున్నాడు ఇది పాపం మాటలు కదా ఎంత పాపం రెండు వేల పంతొమ్మిది దాకా ఎవడున్నాడు చంద్రబాబు కదా ఉన్నది నువ్వే కదా ఉన్నది మరి కనిగిరి గుర్తు రాలేదు అప్పుడు కనిగిరి వాళ్ళకి మరి ఎందుకు అవకాశం కల్పించలా రెండు వేల పద్నాలుగు ముందు కూడా ఉన్నాం కదా మనం ఒక తొమ్మిదేళ్ళు అప్పుడేం చేశాం కనిగిరి కనపడ్లా కనిగిరిలో పేదరికం కనపడ్లా కనిగిరి వాళ్ళకి అవకాశాలు కల్పించడానికి మనసు రాలేదు రేపు అధికారాన్ని ఇస్తే వస్తా కని కనిగిరి వచ్చి కనిగిరి వాళ్ళకి అవకాశాలు కనిపిస్తాడంట ఇంతకన్నా అరిచేతిలో వైకుంఠం చూపించడం ఇంకేముంది చెప్పండి నేను హామీ ఇస్తున్నా కనిగిరి వాళ్ళకి ఇటువంటి అవకాశాలు కల్పిస్తా అంట ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ పవన్ కళ్యాణ్ ఏమో నేను ఈ ఊళ్ళో పుట్టానంటాడు ఈ ఊళ్ళో ఆడుకున్నానంటాడు ఇతనేమో ఈ ఊరికి నేను ఇది చేస్తాను ఆమె ఇస్తున్నానని మాట్లాడతాడు వీళ్ళిద్దరికీ ఈ పిచ్చి మాటలు చెప్పేటువంటి అవలక్షణ ఉంది రాజకీయ నాయకులు ఇద్దరికి ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదని చెప్పి మాట్లాడతాడు ఆయన